అని అన్నాడు. దోస మూడు ఎకరాలు ఉంటుంది దోస, థర్టీ డేస్ అవుతుంది. ధోనికి వచ్చినాడు. ధోనికి స్ప్రేయింగ్ కావాలని ధోనికి ట్రిప్స్కి స్ప్రేయింగ్ ఇచ్చినాము. స్ప్రేయింగ్ వచ్చేసి ఓరిండి సాల్రా సింజెంటా వాళ్ళదే.
ఉండరా
కొంచెం దగ్గరికి రారా. ఓరిండి సాల్రా సింజెంటా వాళ్ళదే. దాంట్లోకి వచ్చేసి లెసెంటా బేర్ కంపెనీది, ఇమిడా ప్రొప్రోనిల్ ఉంటాయి దీంట్లో. మళ్ళీ దీంట్లోకి వచ్చేసి ఎంపార్ట్ ఫైవ్ ఎంపార్ట్ ఫైవ్ ఇచ్చినాము. Plantonic seaweed extra ninety six point double two percent ఉంటుంది ఇది. Seaweed extra sixty ninety six percent seaweed extra దేంట్లోనే లేదో నెంబర్ వన్ రిజల్ట్ ఇది. గ్రోత్ కానీ బ్రాంచెస్ కానీ పూత పిందికి సెట్ చేస్తుంది. ప్లాంటానిక్ సాల్ కంపెనీది. దీంట్లో కాంబినేషన్తో కొట్టినాడు, నెంబర్ వన్గా పనిచేసింది. దీని దీని డోసేజ్ వచ్చేసి ఓ ఓరెండి సాల్రా వచ్చేసి టూ ఎయిట్ ఎంఎల్ ఒక పర్ లీటర్, రెండు వందల లీటర్లకి రెండు వందల లీటర్లకి ఇది.
మూడు వందలు.
లెసెంటా ఒకటి hundred grams, Plantonic half litre, ఎంపార్ట్ five call KG call. ఈ కాంబినేషన్తో కొట్టినాడు, నెంబర్ వన్గా పనిచేసింది. ధోని బాగా కంట్రోల్ అయింది. రైతు మాటల్లో ఏం చెప్తాడో ఇందాం. నమస్తే శంకరన్న, ఈ మందులు కొట్టినాక ధోని ట్రిప్స్ ఎట్లా కంట్రోల్ అయిందో ఒకసారి, ఎట్లా కంట్రోల్ ఎట్లా కొట్టినావో ఒకసారి రైతులకు చెప్పనా.
నమస్తే అన్న. మన మన బాగా కంట్రోల్ అయింది. ఎం ఫార్టీ ఫైవ్ ఇది మనకు తెలియదు సరిగా.
సరే, రైతుకు పేర్లు తెలియదంట.
తెలియదు.
ఇవి కొట్టినాక ఎట్లా పని చేసినాయి చెప్పు.
బాగా చేసింది, బాగా చేసింది, బాగా చేసింది.
ఏ దేని దేనికి పని చేసింది ధోని?
ధోని చిప్స్ బాగా పనిచేసింది.
ఏమేమి ఉన్నింది, ఏం కంట్రోల్ అయింది?
అది ధోని ఉండింది, వైరస్ ఉంటే దాన్ని కొట్టినాము, బాగా కంట్రోల్ అయింది.
బాగా కంట్రోల్ అయింది. ప్రతి రైతుకి ఏం చెప్తావు నువ్వు దీని గురించి?
బాగా మాకు బాగా పనిచేసింది.
ఇవి కొట్టుకొని ఈ కాంబినేషన్ కొట్టుకోవాలా,
కంపెనీ కాంబినేషన్ చేసుకుని అన్నీ బాగా చేస్తే బాగుంటుంది.
బాగా పనిచేసినాయి అన్న చెప్తాను.
బాగా పనిచేసింది.
రైతు ప్రతి ఒక్కరి కాంబినేషన్ తట్టు కొట్టుకోండి, బాగా పనిచేస్తాయి. ప్రతి ఒక్కరు ఈ డోసేజ్ డోసేజ్ వచ్చేసి ఇది టూ ఎయిట్ ఎంఎల్ ఓరిండి సాల్ట్రా, ప్లాంటానిక్ వచ్చి హాఫ్ లీటరు, లెసెంట్ వచ్చేసి బేర్ కంపెనీది hundred grams, ఎంపార్ట్ five వచ్చేసి కాల్ కేజీ నుంచి అర్ధ కేజీ వేసుకోవచ్చు.
M forty five M forty.
ఈ కాంబినేషన్తో కొట్టండి, ప్రతి ఒక్కరు ట్రిప్స్ కంట్రోల్ అవుతుంది. Thank you.